Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ అండి. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి infertility గురించి డిస్కస్ చేద్దామండి. infertility అంటే సంతానలేమి సమస్యలు. ఈ మధ్యకాలంలో సంతాన సంతానలేమి సమస్యలు అనేటివి చాలా ఎక్కువైపోయాయి. అంటే చాలా ఒకప్పుడు అంటే తక్కువ ఉండేటి infertility కేసెస్. ఈ మధ్యకాలంలో అయితే మనకు ఐయుఐ, ఐవీఎఫ్ సెంటర్లు అనేటివి చాలా పెరిగిపోయాయి. అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మనకి ఎన్ని కేసెస్ వస్తున్నాయి, ఎంత infertility ప్రాబ్లం పెరిగిపోయింది ఇప్పుడు అనేది మనం దానివల్ల అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే మనము ఒకప్పుడు ఎలా ఉండేయండి మ్యారేజెస్, మనకు ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల లోపలనే అమ్మాయిలు పెళ్లి చేసుకునేవాళ్ళు. వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు అనేటివి లేకుండా వాళ్ళకు నెలసరి కరెక్ట్గా ఉండేది. అలాగే వాళ్ళకు ఇరవై ఐదు సంవత్సరాలు పిల్లలు కనేవాళ్ళు. తర్వాత యాక్టివ్ లైఫ్ అనేది ఉండేది వాళ్ళకు. కానీ ఈ మధ్యకాలంలో అమ్మాయిలు లేట్ మ్యారేజెస్ ఎక్కువైపోయాయి. అంటే ఇరవై నాలుగు కాదండి, ఇరవై ఎనిమిది అలా ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడే పెళ్లి చేసుకుంటున్నారు కొంతమంది ఎక్కువ అమ్మాయిలు. అలాంటి స్టేజ్లో వాళ్ళకు అమ్మాయిలు పెళ్లి చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయండి వాళ్ళలో. ఎందుకంటే ఇప్పుడున్న మన లైఫ్ స్టైల్లో మనం తీసుకునే ఆహార పదార్థాల వల్ల కానీ, మనం వాళ్ళు చేసే జాబ్ అమ్మాయిలు కొంతమంది వృత్తిపరంగా కొన్ని రకాల జాబ్ చేస్తుంటారండి. ఆ జాబ్ పరంగా టెన్షన్స్ కానీ, కొన్ని రకాల ఫ్యామిలీ టెన్షన్స్ కానీ అలాంటి ఉన్నప్పుడు కూడా వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేటివి జరుగుతుంటాయి. కాబట్టి అలాంటి సమయంలో మనము ఇంకా లేట్ మ్యారేజ్ చేసుకుంటే ఇంకా ఇలాంటి infertility సంతానలేమి సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు అమ్మాయిలు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు చేసుకుంటే కొంచెం పీరియడ్స్ రెగ్యులర్గా ఉంటాయి, తొందరగా పిల్లలు కలిగే అవకాశాలు ఉంటాయి. లేకుంటే చాలామంది ఏం చేస్తుంటారు, ఇదే infertility అంటే అమ్మాయిలలో మెయిన్గా లావు పెరిగిపోవడము, దాంతోపాటు హార్మోన్ బ్యాలెన్స్ ఉండడము, వాళ్ళకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ, పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటామండి, అంటే నీటి బుడగలు ఓవరీస్ పైన ఫామ్ అవుతాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి ఎక్కువ కనప కనబడతాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళకు సాధారణంగా పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయి. కాబట్టి వీలైనంత వరకు ఏం చేయాలంటే మనకు పీసీఓడి కానీ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ రాకుండా ఉండాలి అంటే లేడీస్లలో కొంచెం హెల్దీ డైట్ తీసుకుంటూ ఉండాలి. హెల్దీ డైట్ అంటే మనకు ఎక్కువ జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలి. వీలైనంత వరకు హోమ్ ఫుడ్, ఇంట్లో ఫుడ్ మీరు ఏది తీసుకున్నా పర్లేదండి. దాంతోపాటు మన లైఫ్ స్టైల్, అమ్మాయిలు కూడా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి.
వాళ్ళలో కూడా ఏంటంటే డైట్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటూ ఎక్సర్సైజ్, వాకింగ్ అలా చేసుకుంటూ ఉంటే కూడా ఇబ్బంది ఏమి ఉండదండి. ఎందుకంటే సార్ మేము ఇంట్లో పని ఎక్కువైపోతుంది, మ్యారేజ్ అయిన తర్వాత చాలా మంది ఇంట్లోనే పని చేసుకుంటూ ఉంటాం, చాలా ఆ ఇంట్లో వర్కే పెరిగిపోతుంది కాబట్టి దానివల్ల మనకి ఇబ్బంది అవుతుంది, అదే వర్క్ వర్క్ లెక్క అయిపోతుంది కదా సార్, ఇంకా ఎక్సర్సైజ్ ఎందుకంటారు. మనం ఇంట్లో ఎంత పని చేసినా లేడీస్ అది ఎక్సర్సైజ్ కాదండి, దానివల్ల నొప్పులు వస్తాయి, వీక్నెస్ అయిపోతారు తప్ప అది మన బాడీకి ఎలాంటి మనకు బెటర్ రిజల్ట్స్ ఇవ్వదు. కాబట్టి మనం బయటకు వెళ్ళాలి, లేడీస్ అయినా సరే కొంచెం వాకింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా బయటకు వెళ్ళి పార్క్లో కానీ అక్కడ వాకింగ్ చేసుకుంటే కొంచెం అప్పుడు మనకు వాళ్ళ బాడీకి సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు, వెయిట్ పుట్ ఆన్ కాకుండా ఉంటారు. ఇంకోటి ఏంటంటే అవుట్ సైడ్ ఫుడ్ అనేది మొత్తం మానేయాలి. చాలామంది ఏం చేస్తుంటారంటే లేడీస్ జాబ్ రీత్యా వృత్తిరీత్యా ఎక్కడన్నా ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు మ్యాక్సిమం ఏదైనా అందుబాటులో ఉన్న ఐటమ్స్ తొందరగా తింటుంటారు. అంటే పిజ్జా కానీ అక్కడ దొరికే బర్గర్స్ కానీ ఇలాంటివి, మళ్ళీ ఫాస్ట్ ఫుడ్స్ కానీ ఎక్కువ దొరుకుతుంటాయండి బయట ఇమ్మీడియట్గా. అలాంటి ఫుడ్ ఏ వాళ్ళకి అలవాటు పడ్డప్పుడు కూడా అందులో చాలా కెమికల్స్ వేస్తుంటారు కండి, ఆ కెమికల్స్ వల్ల ఇబ్బందులు అవుతుంటాయి. దానివల్ల మెయిన్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి చూస్తుంటాం. అంటే వాళ్ళకు ఆ డైట్ సరిగ్గా లేకపోవడం వల్ల మెయిన్గా ఇబ్బందులు ఉంటాయండి, అది మనం గమనించుకోవాలి. కాబట్టి వాళ్ళు డైట్ మెయింటైన్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటూ ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఇబ్బంది ఉండదు. అంటే ఫ్యూచర్ ఇట్లా సంతానలేమి సమస్యలు రాకుండా ఉంటాయి మనకు. ఎందుకంటే వాళ్ళకు ఆరో పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్నప్పుడు చాలా ఇబ్బంది అండి. అందుకోసం ఏం చేయాలంటే పేరెంట్స్ కూడా వాళ్ళకి చాలా అవేర్నెస్ కల్పించాలి పిల్లల్లో. ఎంతసేపు చదువు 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 అనేది కాకుండా వాళ్ళకు ప్రొఫెషన్ అనేది కాకుండా వాళ్ళ ఆరోగ్యం పట్ల కూడా వాళ్ళు మనం శ్రద్ధ వహించాలి. వీలైనంత వరకు అమ్మాయిలు ఎట్లా ఉన్నారు, ఎదుగుదల ఎట్లా ఉంది, వాళ్ళకు ఎలాంటి ఫుడ్ పెట్టాలి, వాళ్ళ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కాకుండా మనం తల్లిదండ్రులు కూడా మనం కొంచెం ఒక వాళ్ళ పైన ఒక కన్నేసి చూడాలి. ఎందుకంటే మనము వీలైనంత వరకు ఏం చేస్తుంటామంటే వాళ్ళ స్టడీస్ మీద ఫోకస్ పెడుతుంటాము, జాబ్ జాబ్ వృత్తిపరంగా ఫోకస్ పెడుతుంటాము. కానీ వాళ్ళకు ఆరోగ్యరీత్యా అంటే ఫుడ్ పరంగా కూడా మనం మంచి ఫుడ్ పెట్టాలి, వాళ్ళ మంచి ఫుడ్ తినేలాగా మనం వాళ్ళకు అవేర్నెస్ అనేది కల్పించాలి. ఎందుకంటే దానివల్ల కలిగే అనర్థాలు, దానివల్ల ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా వాళ్ళకి ఇప్పుడు పీరియడ్స్లో ఇరెగ్యులర్ ఉన్నాయనుకోండి ఎంత కష్టమవుద్ది. పెళ్ళైన తర్వాత ఈ రోజు ఈ మధ్య కాలంలో మాత్రం పిల్లలు లేకుంటే చాలా ఇబ్బంది అండి. ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళాలన్నా, ఎక్కడికన్నా మనం బయటకు వెళ్ళాలన్నా ప్రతి అందరూ మనం చూడడము, పిల్లలు లేరు అని అడగడము, దానివల్ల మనము డిప్రెషన్లో పోవడము, టెన్షన్లో పోవడం. ఇంకోటి అంటే చాలామంది విడాకులు తీసుకోవడము, పిల్లలు కలగట్లేరు మాకు అవ్వట్లేదు అన్నప్పుడు కొంతమంది విడాకుల వరకు వెళ్ళడం, అంటే ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అంతవరకు మనకు వెళ్ళకుండా వీలైనంత వరకు మనము దాన్ని ఎంతవరకు వీలుంటే అంతవరకు మనం మొక్క రూపంలో ఉన్నప్పుడే తుంచేయాలి. అంటే మనకు స్టార్టింగ్ స్టేజ్లోనే మనకు ఇవన్నీ అమ్మాయిలకు మెయిన్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే లేడీస్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్, అంటే థైరాయిడ్ అయినా రావచ్చు, పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఇలాంటి మేజర్గా మనకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండొచ్చు, ఇలాంటివి ఉంటాయి. కాబట్టి మనం వాటి మీద జాగ్రత్తగా మనం అబ్జర్వేషన్ పెట్టుకుంటూ చూసుకోవాలి. దాని తర్వాత మనకు ఇబ్బంది ఏమి ఉండదు. ఒకవేళ మనకు పీరియడ్స్లో ఇరెగ్యులర్గా ఉన్నాయి, ఎగ్స్ క్వాలిటీగా రిలీజ్ అవ్వట్లేదు, మనకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అలాగే కొంతమంది గర్భాశయం పైన కంతులు ఉంటాయి, ఫైబ్రాయిడ్స్ అంటాం, ఇలాంటివి ఉన్నాయి, బ్లీడింగ్ చాలా ఎక్కువ అయిపోతున్నాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మన హోమియోపతిలో కూడా మంచి మందులు ఉంటాయండి. హోమియోపతిలో కూడా మీరు మంచి మెడిసిన్స్ ఉంటాయి, అవి వాడుకుంటే మనకు మంచి ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి. అలాగే సంతానలేమి సమస్యలు కూడా తగ్గిపోయి సంతానం కలిగే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మన దాంట్లో కొంతమంది పేషెంట్స్కు ఐయుఐ, ఐవీఎఫ్ చేయించుకున్న తర్వాత ఫెయిల్ అయిన కేసెస్ కూడా మన దగ్గర కొన్ని సక్సెస్ అయ్యాయి, వాళ్ళంతా తిరిగారు. కాబట్టి కొంతవరకు మీరు మన హోమియోపతి సపోర్ట్ తీసుకుంటే ఈ సంతానం లేకుండా ఉన్న వాళ్ళు కూడా సంతానం కలిగే అవకాశాలు ఉంటాయండి. నమస్కారం అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.